మీరు అందరు కూడా చూస్తున్నారు కదా, గెలిచినప్పటి నుంచి మన నియోజకవర్గంలో ఏదైనా అది కొన్ని నేనేమైనా చేసినానా అంటే నాకు బాధ లేదు, నేను చేసిన దానికి నేను పడనికి నాకు బాధ లేదు. కానీ ప్రతి దానికి తీసుకొచ్చి ఎమ్మెల్యే గారే చేస్తుండ్రు అన్న మాట బాధ కనిపిస్తుంది. ఇది నిన్నటికి నిన్న ఒకటి అయింది, అది నేను చెప్పనవసరం లేదు. కానీ దాన్ని రాష్ట్ర స్థాయిలో పెట్టడం జరిగింది, అది నాకు సంబంధము లేదు. నేను పోనీ నాకేమైనా తెలుసా దాని గురించి అంటే అది లేదు. నా వయసు ఎంత ఉంటే తిప్పి కొడితే నా మీద మాటలు అనేటోళ్ళు అంత అనుభవం అంతా కూడా ఉండదు. అయినా కానీ నేను ఎప్పుడు చేతులు ముడుచుకొని ఏం కూర్చోట్లేను కదా. ఇప్పుడు ఏ ఎమ్మెల్యేలైనా ఎక్కడైనా ఉంటున్నారా? ఎప్పుడు మీకు అందుబాటులో ఉండట్లేనా? ఎప్పుడు నేనైనా మా అత్తమైనా ఒకలం ఉంటే ఒకలం కాకుండా ఇద్దరం ఎప్పుడు కూడా అందరికి అందుబాటులో ఉంటున్నాం. అయినా కానీ ఇట్లా ప్రతి దానికి దోషించడము, ప్రతి దానికి తప్పులు తీయడము, లేనిపోని మాటలన్నీ కూడా కల్పిస్తున్నారు. అది మీ ఇంట్లో అట్లయితే మీకు బాధ అనిపించదా? మరి నేను కూడా ఎవరో ఒకరు ఇంట్లో అమ్మాయినే కదా, ఊకే నోరుంది కదా అని చెప్పి అన్ని తప్పుగా మాట్లాడద్దు కదా, న్యాయంగా మాట్లాడాలి కదా ఎవరమైనా. కొంచెం ఈ విషయంలో కొంచెం అందరూ కూడా అర్థం చేసుకోండి. మీరు అందరు సహకరించాలి. అందరు సహకరియట్లేరని కాదు, సహకరిస్తుండ్రు, కానీ ఇట్లాంటి కొన్ని ఇబ్బందికరంగా ఉంది, కొంచెం మంచిగా అనిపించట్లేదు. కాబట్టి అందరూ కూడా అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాను.